రికార్డులను సృష్టించడం, రికార్డులను తిరగరాయడం అనే విధంగా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు కొనసాగుతున్నాయి. ఒకప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి నేను రాను బిడ్డ అనే విధంగా వైద్యం ఉండేదని, కానీ ఇప్పుడు ఎలాంటి అరుదైన ఆపరేషన్లకైనా ఆసుపత్రికి వెళ్దాం అనే విధంగా వైద్య సేవలు కొనసాగుతున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక వంద పడకల ఆసుపత్రిలో వైద్య సేవలపై ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తూ వైద్యులు ఆదర్శంగా నిలుస్తూ రికార్డులు తిరగరాస్తున్నారు. కొద్ది రోజుల క్రితం డయాలసిస్లో రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచిన దుబ్బాక ఆసుపత్రి ఇప్పుడు ఓపీ సేవల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం దక్కించుకుంది. ఆసుపత్రిలోని వైద్య సిబ్బంది కలిసికట్టుగా వైద్య సేవలు అందించడం ద్వారానే రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలవడం జరుగుతుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ తెలిపారు. ఓపీ సేవల్లో డెబ్బై ఏడు పాయింట్ రెండు శాతం ఆన్లైన్లో నమోదు చేసి రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో మెరుగైన వైద్య సేవలు రోగులకు అందిస్తామని తెలిపారు. పరిసర ప్రాంత రోగులు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న మెరుగైన వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మన దుబ్బాక ఏరియా హాస్పిటల్ ఫస్ట్ స్థానంలో ఉన్నది. ఈహెచ్ఎంఐఎస్ ఓపీ విభాగంలో seventy seven point two percent తోటి రాష్ట్రంలోనే మనం ప్రథమ స్థానంలో ఉన్నాము. మన నెక్స్ట్ ఉన్నది ఉట్నూరు, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్, తర్వాత ఉన్నది పెద్దపల్లి, కరీంనగర్. ఈ విధంగా ఆభా కార్డ్స్ ప్రొడక్షన్లో కూడా మనది ఎయిటీ టూ పర్సెంట్ తోటి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నది. గతంలో కూడా మనం డయాలసిస్ స్టేట్ ఫస్ట్ అవార్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో కూడా గతంలో స్టేట్ ఫస్ట్ అవార్డు తీసుకోవడం జరిగింది హరీష్ రావు గారి చేతుల మీదుగా. అదేవిధంగా మనకు ఈకో ఫ్రెండ్లీలో ప్రథమ స్థానం స్టేట్లో, మన తెలంగాణలో ఈకో ఫ్రెండ్లీలో మనం ప్రథమ స్థానంలో ఉన్నాము. కాయాకల్పలో మూడో స్థానంలో రావడం జరిగింది రాష్ట్రంలో. అదేవిధంగా మనం ఆరోగ్యశ్రీలో కానీ ఆయుష్మాన్ భారత్లో కానీ అన్ని రకాల సర్జరీస్ చేయడం జరుగుతున్నది. ఎవరైనా మన చుట్టుపక్కల జిల్లాల వారికి కానీ మన చుట్టుపక్కల గ్రామాల వారికి కానీ ప్రాబ్లం ఉండొచ్చు, సర్జికల్ కానీ మెడికల్ కానీ పీడియాట్రిక్ పరంగా కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే దుబ్బాక ఏరియా హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్నా. మేము అన్ని విధాలుగా సేవ చేయడానికి రెడీ ఉన్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. Thank you very much.